ఏ పని చేస్తున్నాము అని కాదు, గౌరవంగా బతుకుతున్నామా లేదా అన్నది ముఖ్యం. కానీ కొంతమంది చిన్న పని పెద్ద పని అని చిన్న చూపు చూస్తుంటారు, నాలుగుట్ల నాదానయ్యేటట్టు మాట్లాడుతుంటారు. ఇగో అసొంటోళ్లకు బుద్ధి చెప్పేటందుకే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అసలే కాదు అన్నట్టు సీఎం జగన్ సారు ఈసారి సామాన్యులకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు. ఇక చూడుర్రి, టిప్పర్ లారీ ఎక్కొచ్చిండు సింగనమల వీరాంజనేయులు.
అగ చూడుర్రే, కారు కాదు, బండి కాదు, బస్సు కాదు, ఇన్నొద్దులు బతుకు తెరువు చూపించిన టిప్పర్ లారీనే ఎక్కిపోయిండు ఎలక్షన్ల సంఘం ఆఫీసుకు. సింగనమల ఎమ్మెల్యే సీటుకు ఫ్యాన్ పార్టీ తరపుకెళ్ళి నిలబడుతున్న వీరాంజనేయులు అన్న గిట్ల బలం బలగమంతా ఎంటేసుకొని తన టిప్పర్ లారీ సత్తా ఏంటిదో ఎట్లుంటదో చూపించిండు. టిప్పర్ లారీ వచ్చి గుద్దితే ఎట్లుంటదో తెలుసా అన్నట్టే చేసిండు అనుకో రాదుర్రే. నామినేషన్ కార్యం ధూమ్ ధామ్ నడిచింది. ఇక సింగనమలకెళ్ళి ఎవలను నిలబెట్టాలే అని ఆలోచనలు చేసినప్పుడు సామాన్యుల గొంతు ఇనిపియాలే, కష్టం చేసుకొని బతికే డ్రైవర్ అన్నలకు కూడా ఓ గొంతు కావాలి అని సోంచాయించి సీఎం జగన్ సారు సామాన్యుడైన టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులు అన్నకు టికెట్ ఇచ్చిండు. కానీ గానడమ చంద్రాలు టిప్పర్ డ్రైవర్ అని నాదానయ్యేటట్టు మాట్లాడి సామాన్యులను చిన్న చూపు చూసినట్టు చేసిండు. అందుకే గిట్ల వాళ్ళ చెంప చెడేలు అనిపించేటట్టు టిప్పర్ లారీ మీదనే నామినేషన్ ఎన్నిక పోయిండు వీరాంజనేయులు అన్న. ఇదిట్లుంటే తతిమ ఫ్యాన్ పార్టీ లీడర్లు కూడా నామినేషన్ల జాతర జోరుగానే చేసిండ్రు. తాడిపత్రిల జేసీతోని సై అంటే సై అంటున్న ఎమ్మెల్యే పెద్దారెడ్డి పెద్ద ర్యాలీ తీసుకొని పోయి నామినేషన్ వేసిండు. ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి నామినేషన్ ర్యాలీ గట్టిగా నడిచింది. పబ్లిక్ పొట్టు పొట్టు వచ్చిండ్రు. విజయవాడ ఈస్ట్కెళ్ళి పోటీ చేస్తున్న దేవినేని అవినాష్ కూడా పటాలం అంతేసుకొని నామినేషన్ వేస్తాందుకు పోయిండు. ఫ్యాన్ పార్టీ కార్యకర్తలతోని రోడ్లన్నీ కిక్కిరిసినాయి. అసలు ఫ్యాన్ పార్టీ లీడర్ల నామినేషన్ ర్యాలీలు చూస్తుంటేనే గెలుపు ర్యాలీల తీరుగా కనిపిస్తున్నాయట. గంతగానం పబ్లిక్ వస్తున్నారు.